ఈరోజు చాట్రాయి మండలం చిత్తపూరు,జనార్ధనవరం, ఆరుగొలను పేట, చాట్రాయి, బూరుగుగూడెం గ్రామాలలో నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సారథి గారు మాట్లాడుతూ గిరిజన కాలనీలో, దళిత కాలనీలో, బీసీ కాలనీలో ఐదు సంవత్సరాలలో ఈ ప్రభుత్వం ఒక్క డ్రైనేజ్ అయినా పూర్తి చేశారా అని ప్రశ్నించారు. ఒక చేతిలో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచినట్లు పంచి రెండో చేతితో జలగ నొప్పి తెలియకుండా ఏ విధంగా రక్తాన్ని పీలుస్తుందో అదేవిధంగా పేద ప్రజల రక్తాన్ని పీల్చారు అని ప్రశ్నించారు. మద్యపాన నిషేధం చేసి కానీ మళ్ళీ ఓట్ల కోసం మీ దగ్గరికి వస్తానని చెప్పిన ప్రభుత్వం మద్యపాన నిషేధించకుండా రెట్టింపు ధరలతో అమ్మకాలు కొనసాగిస్తున్నారు చంద్రబాబు గారు. ఉన్న హయాంలో అరవై రూపాయలు ఉన్న మందుని మందు సీసాని నూట అరవై నుంచి రెండు వందల రూపాయల వరకు ఎందుకు పెరిగింది అని ప్రశ్నించారు. ఒక సైడు సహాయం చేస్తున్నట్లు నటిస్తూ ఇంకో సైడ్ రక్తాన్ని పీలుస్తుంది అమానుషం కాదా, అధర్మం కాదా అని ప్రశ్నించారు. ఎత్తిపోతల పథకాన్ని అటు నుంచి నియోజకవర్గ ప్రజలకు తీరని ద్రోహం, రైతు వర్గ రైతులకు తీరని అన్యాయమని తెలిపారు. అదే ఎమ్మెల్యే గారు గెలిచినా లేదా అదే ప్రభుత్వాన్ని మళ్లీ నూజివీడు నియోజకవర్గం బీడు కాబోతుందని తెలిపారు. దయచేసి అందరూ ఆలోచించి అరాచక ప్రభుత్వం కాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం తీసుకురావాలని ప్రజలతో పేర్కొన్నారు.